Hello friends, welcome back to Popula Pette channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ బీన్స్ కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ బీన్స్ కర్రీని ప్రెషర్ కుక్కర్లో చాలా క్విక్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బీన్స్ కర్రీ చేసుకోవటానికి ముందుగా బీన్స్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, టమాటోలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మినప్పప్పు, ఆవాలు ఇంకా జీలకర్ర వేసుకొని పోపు దినుసులు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బీన్స్లో విటమిన్స్, మినరల్స్ ఇంకా ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. బీన్స్ని మన రోజువారీ ఆహారంలో తీసుకోవటం వలన ఆరోగ్యానికి చాలా మంచిది. పోపు ఇలా దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా ఉప్పు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎర్రగా వేయించాల్సిన అవసరం లేదు, పచ్చిదనం పోతే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టీ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపును వేసుకుని మరొక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. పసుపు పచ్చివాసన పోయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలను వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. బీన్స్లో ఫైబర్ అధికంగా ఉండటం వలన బీన్స్ తీసుకున్నప్పుడు స్టమక్ ఫిల్లింగ్గా ఉండి అంత త్వరగా ఆకలి వేయకుండా ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా బీన్స్ చాలా మంచిది. టమాటోలు ఇలా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని వేసుకుని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా టొమాటోలతో పాటు బీన్స్ని వేసుకుని వేయించుకోవటం వలన కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ బీన్స్ కర్రీ చపాతీ, రోటీ, పుల్కా ఇంకా రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ బీన్స్ కర్రీ పెద్దలకు ఇంకా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇలా టూ మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలి. బీన్స్లో కే విటమిన్ ఇంకా విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇలా వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఇంకా వన్ టీ స్పూన్ కారం, అలాగే వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, ఇంకా హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఉప్పు ఇంకా కారం మీ టేస్ట్కి తగినట్టు యాడ్ చేసుకోండి. ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకున్న తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. బీన్స్ని ఇలా ఒక నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత ఇందులోకి టూ టీ స్పూన్స్ ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఇక్కడ నేను డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ని వేస్తున్నాను. మీరు కావాలంటే ఎండు కొబ్బరిని తురుముకొని కూడా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి ఆప్షనల్ అండి, మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. కానీ ఎండు కొబ్బరి పొడి వేసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఎండు కొబ్బరి పొడి వేసుకుని ఒక నిమిషం వేయించుకున్న తర్వాత ఒక చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. నీళ్లు వేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చివరగా కొద్దిగా కొత్తిమీరను వేసుకొని కలిపి మూత పెట్టుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని త్రీ విజిల్స్ రానివ్వాలి. ఒకసారి బీన్స్ కర్రీని ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. త్రీ విజిల్స్ వచ్చి స్టీమ్ మొత్తం పోయిన తర్వాత కర్రీ ఇలా రెడీ అయిపోయి ఉంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే వేడి వేడి బీన్స్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ చల్లారిన తర్వాత ఇంకాస్త దగ్గర పడుతుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ కర్రీ చపాతీ, పుల్కా, రోటీల్లోకి చాలా రుచిగా ఉంటుంది. కర్రీ చేయటం చాలా ఈజీ కదా. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం పోపుల పెట్టే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Please subscribe Popula Pette channel.